Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మీరు చూస్తున్న యొక్క వ్లాగ్ అనేది ప్రీవియస్ వ్లాగ్ కంటిన్యూషన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే October 1 and Tuesday అండి. సో ఈరోజు నైన్కా వాళ్ళకి అయితే స్కూల్ ఉన్నది. సో ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ టైం అయితే 7:30 అయితే అయ్యింది. సో మార్నింగ్ నైన్కన్ స్కూల్కి పంపించేసిన తర్వాత తర్వాత రోజు నుంచి October 2 నుంచి నైనికా వాళ్ళకి దసరా హాలిడేస్ అయితే ఇచ్చేస్తున్నారు. సో రిజర్వేషన్ అవన్నీ కూడా మా హస్బెండ్ ముందుగానే చేసేసారు. సో ఇంకా నైన్కన్ స్కూల్కి పంపిన తర్వాత నేను లగేజ్ ప్యాకింగ్, ఇంట్లో పనులు అవన్నీ కూడా కొన్ని కొన్ని ఉంటే అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ అయితే నైట్ మేము భోజనం కాకుండా లైట్గా కొంచెం టిఫిన్లో అయితే తినేసాం. Morning idli batter, sorry dosa batter ఉంటే దోశలు అవన్నీ కూడా వేసేసుకుని ఇంకా తినేసామన్నమాట. సో ఇంక ఇప్పుడు టైం అయితే 7:30 అయితే అయ్యిందండి. సో ఇంకా ఆల్మోస్ట్ పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ లగేజ్ అదంతా కూడా ఇంకా ఫ్రంట్ రూమ్లోకి అయితే తీసుకొచ్చి అయితే పెట్టేసాము. అండ్ నైన్కన్ కూడా రెడీ చేసేసాను. అండ్ నేను కూడా రెడీ అయిపోయాను. అండ్ ఇదైతే ఈవినింగే నేను ఇక్కడ ఇంటి గుమ్మం ముందంతా కూడా ఒకసారి నీట్గా తుడిచేసి మాప్ పెట్టేసి ముగ్గదంతా కూడా పెట్టేశాను. అండ్ ఊరు వెళ్తున్నాం కదండి, ఇంకా దసరా హాలిడేస్కి మమ్మీ వాళ్ళ ఊరు అలాగే అత్తయ్య గారు వాళ్ళ ఊరు వెళ్తున్నాం కదా. సో నియర్లీ ఒక 12 to 13 days అయితే ఇంకా ఉండం కదా అని చెప్పేసి మొక్కలు అవన్నీ కూడా బాల్కనీలో ఉండేవి ఇంకా ఫ్రంట్ తీసుకొచ్చి అయితే పెట్టేసాము. అవన్నీ కూడా మార్నింగ్ చేశానులేండి. సో ఎక్కువ రోజులు ఉండకపోతే మొక్కలు అవన్నీ కూడా కష్టపడి అయితే పెంచుకుంటున్నాను కదా, పోతాయని చెప్పేసి ఇంకా వాచ్మెన్కి అయితే చెప్పాను, ఒక రోజుకి ఒకసారి కొంచెం కొంచెంగా నీళ్లు పోయమని చెప్పేసి. అండ్ ఇంకా టైం అయితే అవుతూ ఉన్నదండి. సో ఈరోజు నైట్ గౌతమికి అయితే రిజర్వేషన్స్ అవన్నీ కూడా చేంజ్ చేశారు ముందుగానే. సో నేనైతే రాజమండ్రి అలాగే మమ్మీ వాళ్ళ ఊరు నర్సీపట్నం వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. సమ్మర్ హాలిడేస్కి కూడా వెళ్ళలేదు. అలాగే మా హస్బెండ్ అయితే సమ్మర్ హాలిడేస్ 9 కని తీసుకుని ఒక 1 వీక్ అయితే వెళ్ళొచ్చారు. నేనైతే ఇంకా పొంగల్ అప్పుడు అయితే వెళ్ళాను, మళ్ళీ అయితే ఇంకా వెళ్ళడం అయితే కుదరలేదన్నమాట. సో మధ్యలో అక్క వాళ్ళ గృహప్రవేశము, అలాగే మేమైతే మ్యారేజ్కి దామని వెళ్ళడం, అత్తయ్య గారు వాళ్ళని రెగ్యులర్గా కలుస్తున్నట్టే అనిపించి ఇంకా నేనైతే సమ్మర్కి అయితే వెళ్ళలేదండి. సో ఇంకా చాలా రోజులు అయిపోయింది ఈ రెండు ఊర్లు వెళ్ళి. సో ఇంక అదనమాట. సో ఇంక ఇక్కడ అయితే ముగ్గు అవన్నీ కూడా వేసాను కదా, ఫుల్ అయితే వర్షం అదంతా కూడా పడిందండి. సో ముగ్గు అదంతా కూడా నేను ఈవినింగ్ 5:30 ఆ టైంకి అయితే పెట్టాను. ఇంకా మేము బయలుదేరుతున్న టైం అప్పుడు అయితే ఎంత పెద్ద వర్షమో. ఆల్రెడీ మా హస్బెండ్ క్యాబ్ అదంతా కూడా బుక్ చేస్తే ఒక క్యాబ్ అదంతా కూడా బుక్ చేసింది, యాక్సెప్ట్ చేశాడు. మళ్ళీ వర్షం దెబ్బకి ఏంటంటే క్యాన్సిల్ చేసేసారనమాట. సరే మళ్ళీ ఇంకొక క్యాబ్ అదంతా కూడా బుక్ చేస్తే ఇంకా ఆయన అయితే వచ్చారు. సో లగేజ్ అదంతా కూడా లోపలైతే సర్దేసుకున్నాం. ముందు ఏంటంటే రాజమండ్రి అత్తయ్య గారు వాళ్ళు రాజమండ్రి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక 4-5 డేస్ ఉన్న తర్వాత ఇంక మమ్మీ వాళ్ళ ఊరు నర్సీపట్నం అయితే వెళ్తామన్నమాట. అండ్ వ్లాగ్స్ అవన్నీ కూడా కొంచెం అటు ఇటుగా వస్తాయండి. ఎందుకంటే ఊరు వచ్చామనుకోండి సిగ్నల్ ప్రాబ్లం అనేది చాలా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి రెగ్యులర్గా అయితే వ్లాగ్స్ అవన్నీ కూడా పోస్ట్ చేయలేను. బట్ వ్లాగ్స్ అవన్నీ కూడా తీస్తున్నాను. 2 రోజులకు ఒకసారి అయినా సరే వ్లాగ్ అనేది పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద వర్షం అయితే పడిందో. సో ఇందాక నేను మా ఇంటి ముందు ముగ్గదంతా కూడా చూపించాను కదా. సో నీట్గా అన్నీ కూడా క్లీన్ చేసుకుని ముగ్గు అవన్నీ కూడా పెట్టుకుని అరేంజ్ చేసుకుని వెళ్ళాను. ఇక్కడ వర్షం దెబ్బకి ఏంటంటే ఆ ముగ్గు అదంతా కూడా కంప్లీట్గా అయితే చెరిగిపోయింది. చూస్తున్నారు కదా రోడ్లు అవన్నీ కూడా ఎంత వాటర్ అదంతా కూడా మ్యాన్ హోల్స్ నుంచి అయితే వచ్చేసి ఇంకా ఎంతలాగా పారుతూ ఉన్నదో అలా వెళ్తూ ఉన్నాము. సో ఇంకా ఇక్కడ అయితే నేను మీకు బయట ఆ వెదర్ అదంతా కూడా ఎలా ఉన్నది అదంతా కూడా చూపిస్తున్నాను. మార్నింగ్ అంతా కూడా నార్మల్గా ఎండగా అయితే ఉన్నదండి. సడన్గా అప్పటికప్పుడు చేంజ్ అయిపోయింది. లేదంటే ఆ ముగ్గు కూడా నేను వేయకపోదును, వేసి దెబ్బేసేసింది అనమాట. సో ఇంక ఇలా బయలుదేరాము. నెమ్మదిగా అయితే వర్షం అదంతా కూడా తగ్గింది మా ఏరియాలో. ఈ లాలాపేట ఏరియా ఇదంతా అనమాట. సో ఇంకా ఆ రోజు అయితే సంత అదంతా కూడా జరుగుతూ ఉన్నది. సో ఇక్కడ అయితే అసలు ఒక్క చినుకు కూడా పడలేదండి. చూస్తున్నారు కదా రోడ్లు అవన్నీ కూడా ఫుల్గా డ్రైగా అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ అయితే సంత అవడంతోనో లేదంటే ఇంకా దసరా వెకేషన్స్ అందరూ ఊర్లు వెళ్తున్నారనో మరి ఏటో తెలియదు కానీ ఆ రోజు మేము వెళ్తున్నప్పుడు రైల్వే స్టేషన్కి ఫుల్ ట్రాఫిక్ అనమాట. సో ఇంకా అది ఒక పక్కన అయితే చక్కగా సంత అదంతా కూడా ఇంకా జరుగుతూ ఉన్నది. సో ఇక్కడ హైదరాబాద్లో ఏంటంటే ప్రతి ఏరియాకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏరియాలో సంత అదంతా కూడా జరుగుతూ ఉంటుందండి. సో ఇంకా మా అన్లక్కీ ఏంటో కానీ ఆ రోజు మేము వెళ్తున్న రూట్ వైపే సంత అనమాట. సో ఇంకా సంత ఇక్కడ ఏంటంటే కొంచెం రోడ్ అదంతా కూడా కొంచెం నేరోగా అయితే ఉంటుంది. కొంచెం సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళడానికి దగ్గర దగ్గర ఒక 45 మినిట్స్ అయితే టైం పట్టేసిందండి. మామూలుగా అయితే మా ఇంటి దగ్గర నుంచి ఒక 20-25 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఆ ట్రాఫిక్ ఉండడం మూలన దగ్గర దగ్గర ఒక 45 మినిట్స్ అయితే టైం పట్టేసింది. సో ఇంకా స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సో లగేజ్ అదంతా కూడా ఈసారి ఎక్కువగా అయితే పట్టుకుని వెళ్ళట్లేదండి. ఆల్రెడీ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే నా బట్టలు అయితే ఉంటాయి. అలాగే మా హస్బెండ్ బట్టలు సమ్మర్ హాలిడేస్కి మా హస్బెండ్ నైన్కని తీసుకుని వెళ్ళినప్పుడు కొన్ని లగేజ్ అదంతా కూడా అక్కడైతే వదిలేశారు. ఆ అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి చాక్లోడ్ వస్తాడనమాట. సో ఆ చాక్లోడ్ అయితే ఉతికేసి పెట్టేస్తాడు కదా అని చెప్పి కొన్ని బట్టలు అయితే అక్కడ వదిలేశారనమాట మా హస్బెండ్ కూడా. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ఎలాగో కొంచెం రెగ్యులర్ వేసుకునే బట్టలు అవన్నీ కూడా ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో అలాగే అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి మెయిన్ బట్టలే ఇంకా తీసుకుని వెళ్తున్నాము. అండ్ దసరా వెకేషన్ హాలిడేస్కి ఇంకా షాపింగ్ అదంతా కూడా చేయలేదండి. ఇంకా రాజమండ్రి వెళ్ళిన తర్వాత ఇంకా బట్టల షాపింగ్ అదంతా కూడా చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదా రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే టైం 8:30 ఆ టైం అయితే అవుతుందండి. సో ఇక్కడైతే గరీబ్ రథ్ అదంతా కూడా మూవ్ అయిపోతూ ఉన్నది. కరెక్ట్గా 8:30కి 8:15కో 8:30కో గరీబ్ రథ్ అదంతా కూడా మూవ్ అయిపోతూ ఉంటుంది కదా. సో అదేనమాట మీ ప్లాట్ఫామ్ నెంబర్ 1లో అయితే వస్తుంది గౌతమి కూడా అని. సో ఇంకా గరీబ్ రథ్ అయితే వెళ్ళిపోయింది. గరీబ్ రథ్ తర్వాత గౌతమి అయితే వస్తుందండి. బట్ ఏంటంటే దసరా హాలిడేస్ అవ్వడంతో మధ్యలో ఏదో స్పెషల్ ట్రైన్ కోనార్క్ సంథింగ్ కటక్కో ఏదో ట్రైన్ అయితే స్పెషల్ ట్రైన్ అయితే వేశారు. సో ఇంకా ఇంత క్రౌడ్తో అయితే స్టేషన్లో ఉంటే ఎంత చెమటలు పట్టేసినాయో, చాలా సఫికేషన్గా అయితే అనిపించింది అనమాట. బట్ ఛాన్స్ లేదనమాట, ఎక్కడ నిలబడడానికి ప్లేస్ ఉండడమే గ్రేట్. కొంతమంది అయితే ఇంకా అలా కూర్చుండిపోయారు నిలబడలేక. అండ్ మొత్తానికి అయితే ఇంకా ట్రైన్ అదంతా కూడా ఒక 45 మినిట్స్ లేట్లోనే ఉన్నదండి. బట్ ఏంటంటే ట్రైన్ ఎక్కిన తర్వాత హాయిగా అయితే అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ ట్రైన్ చూస్తున్నారు కదా, నేను ట్రైన్ ఎక్కేసిన తర్వాత అక్కడ పక్కన ఇంకో ట్రైన్ అయితే వెళ్తుంది. దసరా హాలిడేస్ కదా, జనరల్ బోగి అనుకుంటా. ఫుల్ ఎంత క్రౌడ్, మనిషి మీద మనిషి, మనిషి మీద మనిషి ఎక్కేసినట్టు కుక్కేసినట్టు అయితే ఉన్నదనమాట ఆ జనరల్ బోగి అయితే. చాలా చాలా ఇంకా భయం వేసేసింది. అదే చూపించమంటే ఈలోగా ట్రైన్ అదంతా కూడా వెళ్ళిపోయింది. అండ్ నైన్కా ఏంటంటే బోర్ కొట్టేస్తుంది, ఇంక వాళ్ళ డాడీ ఫోన్ అదంతా కూడా తీసుకుని ఏదో వీడియోస్ అవన్నీ కూడా చూస్తుంది అనమాట. అండ్ ఇదైతే ఇంకా నైట్ చక్కగా అయితే పడుకుని పోయామండి, మంచి స్లీప్ అయితే ఉన్నది. ఇదైతే ఎర్లీ మార్నింగ్. సో గోదావరి జిల్లాలోకి ఎంటర్ అయిన వెంటనే ఆ వాతావరణం అదంతా కూడా ఎంత బాగుంటుందో కదా. ఈ కొబ్బరి చెట్లు, అలాగే ఈ యొక్క మనకి పంట కాలువలు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. చాలా గ్రీనరీ, మంచి మంచిగా మనకి చెరువులు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి కదా, చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. ఇదైతే మార్నింగ్ లెగిసిన వెంటనే ఆ సన్ రైజింగ్ అదంతా కూడా చాలా బాగుంది కదా అని చెప్పి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా రికార్డ్ చేస్తున్నాను. మార్నింగ్ వచ్చే ఆ చల్లగా గాలులు అవన్నీ కూడా చాలా ప్లెజెంట్గా అయితే ఉంటాయి కదా. సో మొత్తానికి అయితే ఇంకా రాజమండ్రి అయితే వచ్చేస్తున్నామండి. ఇదైతే రోడ్ కమ్ సారీ, ఇది రోడ్ కమ్ రైల్ కాదు, ఇదైతే పాత బ్రిడ్జ్ అండి. అండ్ మీరు చూస్తున్నదంతా కూడా ఇప్పుడైతే ఈ బ్రిడ్జ్ మీద అయితే ట్రైన్స్ అవన్నీ కూడా ఏం వెళ్ళటం లేదు, బట్ అయితే అలా వదిలేసారనమాట. ఇప్పుడు మేము వెళ్తున్నది ఏంటంటే మనకి ఈ బ్రిడ్జ్ ఉంటుంది కదా, రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్, దాని మీద నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ చూస్తున్నారు కదా గోదావరి అదంతా కూడా ఎంత మంచిగా అయితే ఉన్నదో. సో మొన్న మధ్యన ఎక్కువగా వర్షాలు అవన్నీ కూడా పడడంతో బాగా ఎక్కువ వాటర్ అదంతా కూడా వచ్చేసిందండి. విజయవాడలో చూస్తున్నారు కదా వరదల్లో అయితే వచ్చేసినాయి కదా. అప్పుడు కూడా ఏంటంటే రాజమండ్రిలో మరీ విజయవాడ అంత కాదు కానీ బట్ వాటర్ అదంతా కూడా ఫుల్గా అయితే ఉన్నది. అలాగే ఇప్పుడు కూడా ఉన్నది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మాలలు, భవానీ మాలలు అయితే వేసుకున్నారండి గోదావరి గట్టు దగ్గర. తెల్లవారుజామున స్నానాలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. సో నాకు ఈ బెల్ట్కి ఎంటర్ అయిన వెంటనే ఆ భవానీలు చూస్తే మంచిగా అయితే అనిపించింది. హైదరాబాద్లో అసలు ఆ భవానీ మాలలు వేసుకున్న వాళ్ళే కనపడలేదు. అసలు వేసుకుంటారో వేసుకోరో కూడా నాకు డౌట్. వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాతే భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నారు. సో ఇంకా ఊరైతే వచ్చేస్తున్నాం కదా, సో ఇంకా లగేజ్ అదంతా కూడా ఇంకా సర్దేసుకున్నాం. అలాగే నాయనకని కూడా లేపేసాము. సో నాయనక కూడా మంచిగా అయితే పడుకుందండి. స్కూల్కి అయితే వెళ్ళొచ్చిన తర్వాత మేము జర్నీ అదంతా కూడా పెట్టుకున్నాం కదా. సో ఇంకా స్కూల్లో కొంచెం స్ట్రైన్ అయిపోతూ ఉంటుంది కదా, హ్యాపీగా అయితే ఇంకా ట్రైన్ ఎక్కిన కొంతసేపటికి అయితే పడుకుండిపోయింది అనమాట. సో ఇంకా కొంచెం సేపట్లో ఒక 10 మినిట్స్లో అయితే ఇంక మేమైతే ఇంకా రైల్వే స్టేషన్లో అయితే దిగిపోతాము. యాక్చువల్లీ గోదావరి రైల్వే స్టేషన్లో ట్రైన్ ఆగితే మాకు అక్కడి నుంచి అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళడం అయితే చాలా దగ్గర. బట్ మెయిన్ రైల్వే స్టేషన్‌లోనే ఇంకా ఆపాడనమాట. సో, ఇంకా ట్రైన్ అదంతా కూడా దిగిపోయి ఇంకా ఆటో అదంతా కూడా బుక్ చేసేసుకున్నాము. సో, మేము వచ్చేటప్పటికి ఆటో అదంతా కూడా రెడీగా అయితే ఉన్నది. సో, లగేజ్ అదంతా కూడా పెట్టుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామనమాట. సో, ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోని, అలాగే మమ్మీ వాళ్ళ ఇంట్లో తీసిన వ్లాగ్స్ అవన్నీ కూడా నేను మీకు వన్ బై వన్ ఒకటి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో, ఇక్కడ నయనికని అడుగుతున్నాను, are you excited Nainika అంటే, యా ఎక్సైటెడ్ అని చెప్పేసి అంటుంది. How much అని అంటే, ఇక్కడ ఏంటంటే పాపం ఆటో కుదుపులకి ఎక్కడ పడిపోతుందో అని చెప్పి భయంగా అయితే ఉన్నదన్నమాట, చూపించలేకపోతుంది. సో, ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు కదా, ఆయన అయితే టూ మచ్ ఎక్సైట్మెంట్తో అయితే ఫీల్ అయిపోతున్నారు. సో, ఇంక నేను మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్తే నేను ఎలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటానో, ఆబ్వియస్లీ మా హస్బెండ్ వాళ్ళు కూడా వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి వెళ్తే అలాగే ఎక్సైట్మెంట్గా అయితే ఫీల్ అవుతూ ఉంటారు కదండి. ఎవరైనా పేరెంట్స్ పేరెంట్సే కదా. సో, బయట అయితే గాలి చాలా చల్లగా అయితే ఉన్నదన్నమాట. సో, ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 6:30 ఆ టైం అయితే అవుతూ ఉన్నది. ఇదన్నీ కూడా నేను ఆటోలో అవన్నీ కూడా చూస్తూ ఉంటే చాలా రోజులు అయిపోయింది నేను రాజమండ్రి వచ్చి అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సో, ఇంకా ఇక్కడైతే మొత్తానికి మా హస్బెండ్ అయితే ఇంకా అడుగుతున్నాను, are you excited అంటే యా I'm excited అని చెప్పేసి అంటున్నారు. ఎంత మిస్ అవుతున్నారు అంటే బోల్డ్ మిస్ అవుతున్నాను మమ్మీ డాడీని అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ నయన్కాన్ కూడా అడిగితే ఇందాక పాపం ఆటో కుదుపులకైతే చెప్పలేకపోయింది, ఇప్పుడు అడుగుతున్నంటే చెప్తూ ఉన్నదన్నమాట. సో, అలా వెళ్తూ ఉంటే చక్కగా ఇక్కడ చూస్తున్నారు కదా, అరటిపళ్ళ గెల్లవన్నీ కూడా ఇలా బండి మీద పెట్టుకుని ఎలా తీసుకుని వెళ్తున్నారో పచ్చిగా అయితే ఉన్నాయి. సో, నయన్కి ఇవి చూసి మమ్మీ రా బనానా మమ్మీ, అరటికాయలు మమ్మీ అని చెప్పేసి అంటూ ఉన్నది. సో, ఇది అరటికాయలు కాదమ్మా, అరటి పళ్ళు. అవి కొంచెం వేడిలో పెడితే మగ్గేస్తే అవి పళ్ళులా తయారవుతాయి, అరటి పళ్ళులా తయారవుతాయి అని చెప్పేసి అంటూ ఉన్నానన్నమాట. సో, ఈ బెల్ట్కి వచ్చేటప్పటికల్లా ఇలాంటివన్నీ కూడా చూస్తే ఎంత ఆనందంగా అయితే అనిపిస్తూ ఉంటుందో. సో, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పైన ఏంటంటే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ అనమాట. కిందనేమో ట్రైన్లు అవన్నీ కూడా వెళ్తే పైన ఏంటంటే ఆటోలు, బైక్స్, లారీస్, బస్సులు అవన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. ఇదంతా కూడా పుష్కర్ ఘాట్ అదంతా కూడా ఉంటుందండి. సో, ఇలా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే ఇక్కడైతే చాలా మంది వాకింగ్ అదంతా కూడా చేస్తూ ఉంటారు. సో, అటు పక్క నుంచి వచ్చే గోదావరి గాలి అదంతా కూడా పీల్చుతూ ఉంటే ఎంత మంచిగా అయితే అనిపిస్తూ ఉంటుందో. సో, ఇక్కడైతే మనకి భద్రాచలం అవన్నీ కూడా పాపికొండలు అవన్నీ కూడా వెళ్ళడానికి బోట్స్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పుష్కర్ ఘాట్ ఏరియా అండి. ఇక్కడ నుంచే నేను మీకు ట్రైన్లో భవానీలు చూపించాను కదా. సో, ఇక్కడ స్నానాలు అవన్నీ కూడా చేసి ఇలా బయటకు వచ్చి ఇంకా పూజలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారనమాట. సో, ఇంకా దేవీ నవరాత్రులు అయితే చాలా మంది ఇక్కడ ఇంకా ఎక్కువ మాలలు అయితే వేసుకున్నారనమాట. కొంతమంది దేవీ నవరాత్రులు 9 రోజులు, లేదు అనుకుంటే అష్టమి, నవమి, దశమి ఈ 3 రోజులు కూడా మాలలు అయితే వేసుకుంటూ ఉంటారు కదా. సో, రాజమండ్రిలో ఎక్కడ చూసినా సరే ఈ భవానీ మాలలు వేసుకున్న వాళ్ళు అయితే తెగ కనిపిస్తూ ఉన్నారండి.
అండ్ మార్నింగ్ కాబట్టి కొంచెం ట్రాఫిక్ అదంతా కూడా నార్మల్గానే ఉన్నది, కానీ ఇంకా తర్వాత తర్వాత బయటకు వెళ్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి భయం వేస్తూ ఉన్నది. ఎందుకంటే మెయిన్గా రాజమండ్రిలో దేవీ చౌక్ ఫేమస్ అనమాట. దేవీ నవరాత్రులు అప్పుడైతే ఆ రోడ్లు అవన్నీ కూడా చాలా చాలా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సో అదే ఇంకా అనుకుంటున్నాను, ఈసారి ఎలాగన్నా సరే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి అని చెప్పి అనుకుంటున్నాను. సో మొత్తానికైతే ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. లగేజ్ అదంతా కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే కొంచెం గతుకులు గతుకుల్లా అయితే ఉంటాయన్నమాట. సూట్ కేసు వీలు ఉంటుంది కదా, పడిపోతుందేమో అని చెప్పేసి హోల్డ్ చేశాను, కానీ అది పడేటట్టు అయితే లేదు, గ్రిప్ బాగానే ఉన్నది. అండ్ ఇక్కడ అయితే నాకు చూసిన వెంటనే ఇక్కడ ఉసిరికాయలు చెట్టు అదంతా కూడా కనిపించింది అనమాట. ఇంకా పిందులు పిందుల్లాగే ఉన్నాయి చూసారా. రాసి ఉసిరికాయ కాకుండా కొండ ఉసిరికాయ అంటూ ఉంటారు కదా, మనం ఊరబెట్టుకుంటూ ఉంటాం, ఆ ఉసిరికాయ చెట్టు అనమాట. కార్తీక మాసంలో చక్కగా ఈ ఉసిరి చెట్టుకి, అలాగే దాని పక్కన మారేడు చెట్టు అయితే ఉంటుంది. ఆ మారేడు చెట్టుకి పూజలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట, దీపాలు వెలిగించుకోవడం అవన్నీ కూడా. సో ఇప్పుడైతే పెద్ద ఉసిరికాయలు అవన్నీ కూడా కోసేసినట్టున్నారు, చిన్న చిన్న పిందులే అయితే ఉన్నాయి. ఇంకా అలా లిఫ్ట్ లో వెళ్తూ ఉంటే వాచ్మెన్ అయితే పలకరిస్తున్నాడండి. సో వీళ్ళు అయితే కొత్త వాచ్మెన్ వాళ్ళు అనమాట, నాకు పెద్దగా అయితే పరిచయం లేదు. సో పాతగా ఉండే వాచ్మెన్ వాళ్ళు ఇప్పటికీ మా ఇంట్లో అయితే పనిచేస్తూ ఉంటారనమాట. సో ఇంకా అది సో కంటిన్యూషన్ బ్లాగ్ అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు లైక్ చేయండి. Thanks for watching friends.